ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము comedy పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
ఒక ఏడు వేలు వేసుకో నా మాట బాయ్, చూద్దాం.
అసలే పోతి
ఏ నాలుగు గురించి రే పోవాకు
గుత్త దెంగుదురా మళ్ళీచ్చా, గుత్త దెంగుదురా మళ్ళీచ్చా. నీ గుత్త దెంగేగేలే ఈరోజు, నీ గుత్త దెంగేగేలే ఈరోజు.
ముద్దు.
మడ్డ ఊర్చి ఇది గెలిచలేకపోతే నేను ఒంగోలు ఏడన పోయి, ఒంగోలు ఏడన పోయి.
ఎంత ఉందో నీదేంద్రి పొట్టినా మటది?
దాన్ని పొట్ట పెట్టుకో తెలుసా, పొట్ట పెట్టుకో తెలుసా. నీకు నోటిన్న మడ్డ పెట్టి చెప్పులే గుర్రంతో.
ఏంది నా నా దానికి లేదురా, నీ ఒక్కదానికి ఉండేది.
నీ దానికుంటే రెండు పెట్టుకో, నీ దానికుంటే రెండు పెట్టుకో.
దుమ్ముద్దు లేసుకొని పోతారంటే ఇమ్మానమ్మైనట్టే, దుమ్ముద్దు లేసుకొని పోతారంటే ఇమ్మానమ్మైనట్టే.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
ఇది కదలే, దీన్ని ఎక్కడ ఇది, దీన్ని ఎక్కడ ఇది.
నేను నేనంటికి ఇచ్చారా నేను ఏడు వేలు లెక్క?
ఏంటికే ఏం దిగితే మడ్డ ఏం దిగితే మడ్డ.
అమ్మ అమ్మ
నా గుర్రం గుద్దతో దింగిచ్చా నీకు, చీల్చి చీల్చి దింగిచ్చా, చీల్చి చీల్చి దింగిచ్చా.
మా వాడు బాధపడతాడు. ఎరా పదం వేసుకున్నావా?
గుద్ద మూసుకో, ఇంటికి పోతా, ఊరికి లక్క దింగి లక్క దింగిపోతా నేను.
ఏ ఏంది లెక్క జంగి ఏమవుతున్నావు? మూడు కిలోమీటర్లు ఆగకుండా పరిగెత్తాలా?
నీ గుద్ద చేత అయితే నువ్వు పరిగెత్తు, నీ గుద్ద చేత అయితే నువ్వు పరిగెత్తు.
చేద కదరా నా గుర్రం నీ గుర్రం పందెము
నా గుర్రం నీకు గసపెట్టకూడదు, లేకపోతే నీ గుద్ద తెంగుతుంది.
అంటే గస పెట్టకుండా పరిగెత్తదే గుర్రము.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
పందెం పెట్టు మళ్ళా ఆతులుంటే నీకు.
ఏ నా ఆతులంటే దెంగుతా, నీ గుద్దలకి మడ్డ పెడతా.
ఏం ఆతులు అంటే పందెం అంటే కదా ఓయ్, మళ్ళా అందరి ముందర నాతో చెప్పు మళ్ళా ఎంత పందెం?
సర్లే చూసుకున్నాలే. మూడు వేలే, మూడు వేలే.
మూడు కిలోమీటర్లు ఏ రూపాయలా? ఎవరు నీకు చెప్పిన
లేకపోతే మడ్డ నీకు ఐదు వేలు పెట్టి నేను ఇచ్చిపోవాలనే, నేను ఇచ్చిపోవాలనే.
చెప్పు. పందెం పదివేలు.
ఐదు వేలు
మరి ఇటు మా మళ్ళీ పెట్టులే ముద్దు.
మడ్డ ఊర్చి ఇది గెలిచలేకపోతే నేను ఒంగోలు ఏడన పోయి, ఒంగోలు ఏడన పోయి.
దిగితూ కదా పోయి నోరు.
నీదేం పోతుంది మడ్డ, నువ్వు తేవు నా యాతిలేవు, నువ్వు తేవు నా యాతిలేవు. బాగా అంత పెట్టినాక నేను మళ్ళీ ఇచ్చాలంటావు ఓడిపోతే.
నువ్వు అందరి ముందర అంటావు కదా బండకాడా మా నన్నే మన పెట్టులేమ్మా, మన పెట్టులేమ్మా.
ఏడా ఎప్పుడు అన్నా గుద్ద గుద్ద
ముద్దు చూడు, ముద్దు పెట్టాలంటది, ముద్దు పెట్టాలంటది.
గుద్ద తెంగించుకొని ఇద్దరు పోయి, గుద్ద తెంగించుకొని ఇద్దరు పోయి.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
ఏ ఉండు ఉండు పెట్టా, నువ్వు పెద్ద ఏది తెస్తుంది అది గమ్ముడు. ఇప్పుడు ఏం పెట్టాడు ముద్దు?
ఇదంతా కాదు, పెడతాడు పెడతాడు నీ గుద్దలేకి మడ్డ కూడా పెడతాది ఇది, గుద్దలేకి మడ్డ కూడా పెడతాది ఇది.
ఎర్రంగా ఉన్నానని తెల్లగా.
ఎన్ని కాదు బ్రో, ఇప్పుడు ఎంత? ఐదు వేలు పందెం.
పదివేలు రా, నువ్వేం మట్టకున్నా నా రాళ్ళలో పరిగెత్తాది.
ఏ నయాతు నీకే బాకీ నా పందెం అంతా.
ఏం పది పదివేలు రా అని చెప్తాను కదా నేను.
ఐదు వేలు అయితే పెడతా, లేకపోతే ఇంటికి దొంగపోతారా?
ఏం మట్ట వే మళ్ళా ఆడ అనొద్దు పందెమని. నాది కంపలో పరిగెత్తాది, రాళ్ళలో పరిగెత్తాది.
సర్లే ఐదు వేలు.
ఒక ఏడు వేలు వేసుకో నా మాట బాయ్, చూద్దాం.
సర్లే పో. నీ గుద్ద ఎంగేగేలే ఈరోజు, నీ గుద్ద ఎంగేగేలే ఈరోజు. పా పోయామా?
పోయి ఏం ముద్దు పెట్టవా పోయా మళ్ళా.
దాని ఎయిట్ కూడా లేవు నువ్వు అడకది నేను అమ్మద్దావు.
దాని హైట్ లేకుండా నా గురువురా నేను.
చూడు ఇది
ఏ పెట్టాకు, ఏ ఎర్రంగా ఉన్నానని నువ్వు గమ్ము ఉండు.
దొంగితే నీకు ఏం నువ్వు ఇట్రామ్మా, వాడు గుద్దైంది దెంగుతారు వీళ్ళిద్దరు, గుద్దైంది దెంగుతారు వీళ్ళిద్దరు.
అది అబ్బా
మేము చూసాంలే కానీ నాయాది మీది పెద్ద ఏం అది కాదులే, జపానీస్ గుర్రం కాదులే నాయాతు.
చూడరా మళ్ళీ ఎట్టుందో ఎంత ఉందో. నీదేంద్రి పొట్టినామటది
దాన్ని పొట్ట పెట్టుకో తెలుసా, పొట్ట పెట్టుకో తెలుసా. కాదు పుల్లయ్య,
చూడ మళ్ళీ ఎట్టుందో. వెంగుంటే మూడు డంపులుంది.
నువ్వు పెట్టుకునేవేటా, నువ్వు పెట్టుకునేవేటా దాన్ని మూడు జంపు
దాన్ని నేనే పెట్టుకుంటాను, నేనే దాక్కుండేది నేను పెట్టుకుంటానా?
నువ్వు పెట్టుకుంటావులే, నాకు తెలుసులే నీ బుద్ధులన్నీ.
దో
ఏంది నాయాతు నువ్వు మొగుడు మీద ఆ గుర్రాన్ని చక్కగా ఒకని సపోర్ట్ లేకుండా
మూడో కిలోమీటర్ నీ ఒకటి సపోర్ట్ లేకుండా ఎట్టుకుతారు. ఏ అది నా నాకన్నా నచ్చింది అది.
సపోర్ట్ లేకుండా ఎక్కలేవు, మళ్ళా నీకు గుర్రం అవసరం. ఆ పొట్టి గుద్దంగా నీకు, పొట్టి గుద్దంగా నీకు ఎక్కల్లా నాలుగేట్లు ఏమన్నా నేను సపోర్ట్ లేకుండా ఎక్కుతా.
మా మోదిచ్చి పంపించా పంపించా నేనేం పొట్టినా కాబట్టి ఎగురుతావు. నా చూడు ఐదు ఐదు ఉండేది ఎట్ట ఎప్పుడు ఎగరాలి నేను?
ఏంది
ఏ నాలుగు గురించి రే పోవాకు.
గుద్ద దెంగుదురా మళ్ళీచ్చా, గుద్ద దెంగుదురా మళ్ళీచ్చా.
మా వాడు బాధపడతాడు.
చూడు ఎట్టుందో ఎగిరిచ్చా అంటే.
నా చూడు ఎట్టుందో మళ్ళా. ఏయ్ ఏయ్ నా చూడు ఎట్టుందో మళ్ళా. ఏం మాది కట్అవుట్ ఏ కదిలేమంటావు?
తగులుదా?
నేను ఒక కిలోమీటర్ వచ్చి రెండు కిలోమీటర్. ఏయ్ నువ్వు నేను ఒక్కసారి అదిలిచ్చాను అనుకో, దుమ్ముద్దు లేసుకొని పోతాడంటే ఇమ్మానమ్మైనట్టే, దుమ్ముద్దు లేసుకొని పోతాడంటే ఇమ్మానమ్మైనట్టే.
బొబ్బొబ్బొబ్బొబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం!
మా వాడు పెద్ద మోదు పడతాడు.
ఆమె నీ ఎక్కడంగా నీ మీద పందెం పెట్టాను, నీ ఎక్కడంగా నీ మీద పందెం పెట్టాను.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఇది కదలే, దీన్ని ఎక్కడ ఇది, దీన్ని ఎక్కడ ఇది.
బలంపా ఆ తగులుదాం మళ్ళా.
తగులుదామా? నీకు వెనకలేటి దీంతో నాలుగేళ్ళు వేపిచ్చా.
ముందేట్టు నువ్వు వెనకాల ముందు పోయినా కానీ వెనకాల ఎంగుతుంది చూసుకో.
పా పోనీ, నువ్వు పోనీ పామా పారా.
ఏ పారా చిన్నోడా, ముందు పారా పారా, ఏ పారా.
ఇది నా మాట కూడా కదలే, నా మాట కూడా కదలే.
అందుకని అమ్మ
నీ గుర్రం నా దానికి ముద్దు పెట్టింది, అందుకు ఇది కదలే.
మళ్ళా అందుకని రా అది మళ్ళా
ఇది రాలేదని అది కదలే. గుద్ద మూసుకొని వేడి వేలు లెక్క నువ్వు.
నేను నేను ఇచ్చారా నేను ఏడు వేలు లెక్క?
ఏంటికే ఏం దిగితే మంటగాడు భయపడతాడా?
అమ్మా అమ్మా
ఏం దిగితే మంటగాడు భయపడతాడా?
ఏడు వేలు లెక్క చూడి చూడి.
మంటగాడు భయపడతాడు, మంటగాడు భయపడతాడు.
పని నీ గుర్రం పోలేదా నా గుర్రం పోలే?
ఎట్టైనా గుద్ద ఎక్కించుకో, ఎట్టైనా గుద్ద ఎక్కించుకో, నాకు ఏడు వేలు లక్కీ పుల్లయ్య. నీకు నోటిన్న మడ్డ పెట్టి పుల్లయ్య గుర్రంతో.
ఏది నా నా దానికి లేదురా, నీ ఒక్కదానికి ఉండేది.
నీ దాని గుట్టే రెండు పెట్టుకో, నీ దాని గుట్టే రెండు పెట్టుకో.
ఏమిరా ఏడు వేలు లెక్క ఎవరు ఇచ్చారా? పందెం కట్టి మనం చంపుకొని పోతున్నావు. నేను అప్పులు ఇచ్చారా నేను?
ఏడా ఏడైనా తెచ్చుకో, ఏడైనా గుత్త ఎంగించుకో, మాకు సంబంధమే లే.
అరే ఏరుతాడు మళ్ళీ వడ్డీ తెంగుతాడు నాకు.
ఏడైనా గుత్త ఎంగించుకో, మాకు సంబంధమే లే.
నేను లెక్క లేకుండా వచ్చినావులారా నువ్వే.
ఎవరు? నేనా? నేను బిత్తాలుండా లక్క నీకేడ గుద్దలో తెచ్చియాలా, గుద్దలో తెచ్చియాలా? నా గుర్రం గుద్దతో దింగిచ్చా నీకు, చీల్చి చీల్చి దింగిచ్చా, చీల్చి చీల్చి దింగిచ్చా. వద్దు పనైనా నీతో పందెమే వద్దు. నా గుర్రాన్ని ఎందుకు ఎత్త దింగుతున్నావు?
ఓరే నీకు ఆదుంటూ తొడకపోరా, మా వాడిని ఇచ్చి పెట్టిపోతుందేమో.
నన్ను ఎత్త మా గుర్రాన్ని ఎందుకు ఎత్త దింగుతున్నావు చెప్పు.
ఎట్లా మీ వాడు మా వాడి కాడ ఉన్నాడు.
ఆ ఏ రారా నైనా స్వామి, నీ మొదల నా మట్ట, నీ మొదల నా మట్ట రారా నైనా స్వామి.
అర్జుడు గుద్ద మళ్ళీ మా వాని కాడికి. వాడు రాడు రాడు, నువ్వు రాడు. ఓడిపోయినావు నా మట ఓడిపోయినావు నా మట విడిచిపోయినావు.
దాంతో గుద్ద దింగించుకోవాలని అంత గుద్దలు అవుందే, దాంతో గుద్ద దింగించుకోవాలని అంత గుద్దలు అవుందే.
ఏ.